అబ్బో బాగా మందే వచ్చారు కదా, అందరూ లేత పిల్లగాలే ఉన్నారు. ఒక్కరికి కూడా చక్కగా మీసం కట్లు రాలే. కానీ వీళ్ళంతా అప్పుడే బండ్లు కటింగ్లు కొట్టుకుంటూ ఓనిస్తున్నారట. అందుకే వీళ్ళందరినీ అలా పద్ధతిగా స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ ఇప్పించిండు ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ సారు.
18 ఇయర్స్ అయిన తర్వాత మైనర్స్కి లైసెన్స్ రావడానికి వీలుంటుంది.
ఇప్పుడు ఎండాకాలం సెలవులు కదా, ఇక పిల్లగాళ్ళు ఇంట్లోనే రికాముంటారా. ఏమున్నది, డాడీ బండి పట్టుకొని దోస్తులను ఎక్కించుకొని రోడ్ల పొంట అడ్డదిడ్డం గట్లు కొట్టుకుంటా శకలు పడుతున్నారని చాలా కంప్లైంట్లు వచ్చినాయట పోలీసు వాళ్ళకు. ఇక పోలీసు వాళ్ళు ఈ పోరగాళ్ళని దొరకబడతానికే స్పెషల్గా అడ్డాలేసిరట. అట్లా బండ్లు నడుపుతున్న 320 మంది మైనర్ పిల్లగాళ్ళని దొరకబట్టిర్రు. అలా బండ్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి వేసుకపోయారు. ఇక వాళ్ళ అవ్వయ్యలను స్టేషన్కి పిలిపించి ఇట్లా మంచి మాట కొద్ది కౌన్సిలింగ్ ఇప్పించిర్రు. అసలే ఉడుకు రక్తం ఎట్లుంటది చెప్తింటారు, ఇననే ఇనరా. అద్దురా అన్న పని అద్దుక చేస్తారా. ఇష్టం ఉన్నట్టు రువ్వట్ల పోవద్దంటే 220 సీసీ బండ్లు వేసుకొని రువ్వట్ల పోతుంటారు, అనర్థాలు కొని తెచ్చుకుంటారు. ఇక వాళ్ళ మంచి కోసమే ఇట్లా ఇంట్లో పెద్దోళ్ళని పిలిపించి వాళ్ళ ముంగట్నే పిల్లలకు మైనర్లకు బండ్లు ఇస్తే చట్ట ప్రకారం ఏం శిక్షలు పడతాయి ఏం కథ అన్నది చెప్పుకోవచ్చారు పోలీసు వాళ్ళు.
దాదాపు 320 బైక్స్ మనం పట్టుకున్నాము. వాళ్ళకి ఈరోజు మనం పిలిచి పేరెంట్స్కి పిలిచి కౌన్సిలింగ్ చేసాము.